రాజ్యసభ సభ్యులు సాన సతీష్ బాబు కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజాదర్బార్కు అర్జీదారులు పోటెత్తారు. కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో పలువురు అర్జీదారులు పాల్గొని తమ సమస్యలను నిర్వాహకుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అనేక సమస్యలు ప్రజాదర్బార్ ద్వారా పరిష్కారం అవుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ న్యూటన్, చింతపల్లి అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
राजू आया नहीं भाई?
ఇవాళ కార్యక్రమంలో సుమారు నలభై ఎనిమిది అప్లికేషన్లు రావడం జరిగింది. ఈ నలభై ఎనిమిది అప్లికేషన్లో సుమారు పది అప్లికేషన్ వరకు ఫోన్ ద్వారా ఆనంద్ గారు సాల్వ్ చేయడం జరిగింది. ఇక మిగతా అప్లికేషన్ చాలా అయ్యి అధికారులు పంపి పంపిస్తున్నాం. మరి అంతేకాదు, ఇందులో స్కూల్ గురించి, స్కూల్ ఫీజుల గురించి, వాళ్ళ అటెండెన్స్ గురించి, హాల్ టికెట్ ఇవ్వకపోతే మేనేజ్మెంట్కి ఆనంద్ గారు ఫోన్ చేయడం, హాల్ టికెట్ ఇప్పించడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి అంతేకాదు, మొన్న జరిగిన తుఫాను కార్యక్రమానికి మన రాజ్యసభ సభ్యులు పెద్దలు సతీష్ గారు రావడం జరిగింది. సతీష్ గారు ఉన్న మూడు రోజుల కార్యక్రమం కూడా చక్కగా మొత్తం కాకినాడ జిల్లా అంతా తిరగడం జరిగింది. మొదటి రోజున ఇరవై ఏడో తారీఖున కలెక్టర్ గారితో మినిస్టర్ గారు నారాయణ గారు రావడం జరిగింది. వారితో సమీక్షా సమావేశాలు చేసిన తర్వాత సాయంత్రం కాకినాడ రూరల్ నియోజకవర్గంలో రమణయ్యపేట దగ్గర చిన్న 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 ఇళ్ళు అవి పాడైపోయి ఉన్నాయి అక్కడ, అదొకటి. నెక్స్ట్ వాకలపూడి, అలాగే నేమం, సూర్యాపేట. ఇందులో ఆ రోజు సతీష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఉండగానే వాకలపూడిలో హార్బర్పేట నుంచి సుమారు నాలుగు వందల మంది తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా ఆయన దగ్గరుండి అక్కడ భోజనాలు వడ్డించి కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత రోజు కాకినాడ అర్బన్ అర్బన్లో ఏటిమొగ ఏటిమొగ చేరి తిరిగి ఆ తర్వాత ఈవినింగ్కి తుని వెళ్ళడం జరిగింది. తునిలో కూడా అక్కడ వరద బాధితులను పరామర్శ చేసి వాళ్ళని పలకరించి అక్కడ చేతనైనంత సహాయం కూడా చేయడం జరిగింది. ఆ మరుసటి రోజు ఇరవై తొమ్మిదో తారీఖున ఆయన ఏలేశ్వరం వెళ్ళడం, ఏలేశ్వరం ప్రత్తిపాడు నియోజకవర్గంలో అక్కడ వరద బాధితుల్ని ఎమ్మెల్యే గారు సత్యవేణి గారి దగ్గర నుండి సత్యప్రభు గారు దగ్గరుండి కార్యక్రమాలు చేయించడం జరిగింది. ఈ రకంగా మూడు రోజులు కూడా ఆయన నిద్రపోకుండా అందరినీ జ మన కార్యకర్తల నాయకులను అందరినీ కూడా కవర్ చేసుకుని అందరినీ తీసుకుని ఈ మూడు రోజులు కూడా వరద సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. అంతేకాదు, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ టౌన్ నియోజకవర్గంలో కానీ వరద బాధితులకు సంబంధించి వరదలకు సంబంధించి ఎటువంటి నష్టం పెద్ద ఎక్కువ జరగలేదు. ప్రాణ నష్టం అయితే అస్సలు లేదు రెండు నియోజకవర్గాల్లో. దీనికి కారణం ఏంటంటే సానా సతీష్ గారు దగ్గరుండి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క గైడ్లైన్స్తో మేమందరం ఫాలో అవడం, ఆ వరద సహాయ చర్యల గురించి ఆ రిహాబిలిటేషన్ సెంటర్లు ఉన్నాయి. కాకినాడ రూరల్లో ఏడు సెంటర్లు, టౌన్లో పదమూడు సెంటర్లు. మొత్తం ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో అన్నీ కూడా వెళ్ళడం, సాయంత్రానికి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అది సంబంధిత అధికారులు, మున్సిపల్ సంబంధించిన మున్సిపల్ అధికారులు, రూరల్ సంబంధించి రూరల్ ప్రత్యేక అధికారి, అలాగే ఎంఆర్ఓలు ఎండిఓలు కూడా వచ్చి దగ్గరుండి చక్కటి కార్యక్రమం చేయడం జరిగింది. కాకినాడ రూరల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. అలాగే అక్కడక్కడ మాత్రం పంట నష్టం వచ్చింది. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సుమారు వ్యవసాయ అధికారి చెప్పిన రిపోర్ట్ ప్రకారం చూస్తే పదకొండు వందల ముప్పై హెక్టార్లు భూమి మునిగిపోయిందని, అలాగే కొంత కొంత కొన్ని ఇళ్ళు నేలమట్టం అయ్యాయి. అవన్నీ కూడా ఎంఆర్ఆర్ రాసుకోవడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా వరద వస్తే ఇటువంటి చక్కటి కార్యక్రమాలు కానీ ఇటువంటి చర్యలు ఎక్కడ తీసుకోలేదు. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క నిబ నియమ నిబంధనల ప్రకారం మేమందరం కూడా చక్కగా చేయడం జరిగింది.